అయితే దేవుని బిడ్డలారా, నాలుగవదిగా ఈమె దేవుని మాట వింటా ఉంది. నేనంటాను, ఇప్పుడు ఈమె దైవభక్తి కలిగిన వారు అనుకునే వాళ్ళు దేవుని వాక్యం వింటున్నామా? చాలా సందర్భాలలో వినుట గురించి, అందుకే ఇశ్రాయేలీల ప్రజల గురించి ఏమన్నాడు? అయ్యో ఇశ్రాయేలు నా మాట వినిన ఎడల ఎంత మేలు. ఒకసారి ప్రసంగం చెప్పాను, వింటే ఏం జరుగుతుంది అని. వింటే మేలు. ఆమేన్. మేలు చేయమంట, మేలు చేయాలంటే నువ్వేం చేయాలి? తీయండి ఒకసారి. ఎన్నో కీర్తన 80, 81, 8వ వచనం. నా ప్రజలారా ఆలకింపండి, నేను మీకు ఈ సంగతి తెలియజేస్తున్నాను. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. చెప్పండి. దేవుని మాట వింటేనే మేలట. మనము దేవుని మాట వింటున్నామా? దేవుని మాట వినడానికి ఈమె వ్యాపారస్తురాలైనా ధనవంతురాలైనా తన పనులు పక్కన పెట్టుకుని వచ్చింది, దేవుని దగ్గరకు వచ్చింది, దైవభక్తితో ఉంది. ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది నాలుగు అంటే, దేవుని మాటలు వినడానికి ఆమె హృదయము తెరవబడింది. ఈ రాత్రి నేను అడుగుతున్నాను, ఎంత ఉపదేశము చేయబడుతుంటే దేవుని వాక్యం పట్ల నీ హృదయము తెరవబడిందా? ప్రార్థించడం కోసం దేవుడు మాట్లాడినప్పుడు నీ హృదయం తెరవబడిందా? యథార్థతను గురించి ప్రకటించబడినప్పుడు నీ హృదయము తెరవబడిందా? పాపమును గురించి, పరిశుద్ధతను గురించి దేవుడు మాట్లాడినప్పుడు నీ హృదయము తెరవబడిందా? దేవుని మాట నీ అంతరంగములో కార్యము చేశాడా పరిశుద్ధాత్ముడు? నేను అంటాను, నీ హృదయము తెరవబడినప్పుడే వాక్యము నీలో పనిచేయాలి. ఆమేన్. వాక్యము నీలో పనిచేసినప్పుడే నీకు మేలు జరుగుతాయి. వినకుండా మేలు ఎలా చేస్తాడు? అదే యెషయా గ్రంథం 55లో అంటాడు, చెవి యొగ్గి నా యొద్దకు రండి, వినిని ఎడల మీరు బ్రతుకుతాడన్నాడు. చదవండి, చెవి యొగ్గి నా యొద్దకు రండి, 55:3.
చెవియొగ్గి నా యొద్దకు రండి.
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతారు. ఆమేన్. ఏమింటే బ్రతుకుతాం? దేవుని మాట వింటే బ్రతుకుతాము, వాక్యము వింటే బ్రతుకుతాము. అంతే కదా. వాక్యమే మనల్ని బ్రతికింప చేసేది, జీవింప చేసేది, బలపరిచేది, ఆదరించేది. డైలీ వాగ్దానం ద్వారా దేవుడు బూస్ట్ ఇచ్చేస్తున్నాడు నాకు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నిన్నైతే నీ పక్కన నిలిచి నిన్ను బలపరుస్తానన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఇవాళేమో ఆశీర్వాదానికి వారసులం. హల్లెలూయా. ప్రతిరోజు వాగ్దానం ద్వారా దేవుడు ఏమీ లేకపోయినా ఏలిగి బలం ఇచ్చేస్తాడు. ఆమేన్. వాక్యానికి అంత పవర్ ఉందమ్మా. ఆమేన్. వాక్యం చదువుతుంటే, వింటా ఉంటే, ఇప్పుడు వింటేనే మీరు బ్రతుకుతారు, వింటేనే నీకు మేలు. అయ్యో నువ్వు నా మాట వినాలి కదా. ఇప్పుడు ఆమె ఏం చేసింది అంటే దేవుని మాట వినడానికి ఏమండి ఆమె హృదయం ఏం చేసింది? తెరవబడింది. నేను అడుగుతున్నాను ఈ రాత్రి, నీ హృదయము తెరవబడిందా? లుదియా వలె నువ్వు దేవుని మాట వినడానికి మనం ఎక్కడ రావాలి? యవనస్తులు, బైబిల్ ఉన్నాయా మీకు? దేవుని మాట వింటున్నారా? ఇంత ఉపదేశము మనకు మన హృదయాలలోనికి మీరు రానివ్వకుండా సైతాన్ ఏం చేస్తాడంటే చెవులు మూసేస్తాడు. ఏచ రక్తవేజే, ఈడు ఎప్పుడు ముగించేస్తాడు రా, ఎప్పుడు ఎగిరిపోదామా, ఎప్పుడు వెళ్ళిపోదామా అనే మైండ్ సెట్ కాదు. వాక్యము మీద మీ మనసు పెట్టాలి. జీవితాలు మార్చేది వాక్యం, బ్రతుకులను మార్చేది వాక్యం, మన పరివర్తనను మార్చేది వాక్యం, మన మీద శాపాన్ని కొట్టివేసేది దేవుని వాక్యం. అర్థమవుతుంది? నీ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చేది అని చెప్పండి, దేవుని వాక్యమే కదా. ఆమేన్. మనం దేవుని మాట వినడానికి మనలను మనం సంసిద్ధత చేసుకోవాలి. నాలుగవదిగా ఈమె ఏం చేస్తుంది అంటే, దేవుని మాటలను ఏమండి వింటా ఉంది, వింటా ఉంది. చూడండి, ఐదవదిగా మనం చూసినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆ 14 వచ్చిన ఎండింగ్, ప్రభు ఆమె హృదయం తెరిచెను గనక దైవజనుడైన పౌలు గారు చెప్పిన మాటల మీద ఏం ఉంచింది? లక్ష్యం ఉంచింది. ఆమేన్. నేను అంటాను, ఇది ఎన్నోది? ఐదవదిగా దైవజనుని మాట మీద ఆమెకి ఏంటి చెప్పండి? లక్ష్యం ఉండాలి. చాలా మందికి సేవకుని మాట మీద లక్ష్యం ఉండదు. వీళ్ళ లక్ష్యాలు వేరు. ఏసు రక్త విజయ్ అమాయకంగా వచ్చి ఏం చేయమంటారండి అయ్యగారు అని అంటారు. వీళ్ళ ప్లాన్లు వీళ్ళే అబ్బాయి, వీళ్ళ పురమాయింపులు వీళ్ళయ్యే, వీళ్ళ ఏర్పాట్లు వీళ్ళయ్యే, వీళ్ళ డిసైడింగ్ వీళ్ళయ్యే. దేవునికి స్తోత్రం. పైపచ్చికి ఏమండి అయ్యగారికి మా అయ్యగారికి ఖాళీ ఉండలేదండి, మరి నేను కువైట్లోను అమెరికాలో తిరుగుతున్నాను. మరి నేనేమంటాను అంటే, ఈమె పౌలు గారు మాటల మీద ఏముంది? ఆమెకి లక్ష్యం ఉంది. నాకు నచ్చిన మాట, లుదియా పౌలు చెప్పిన మాటల మీద ఏముంది? దేని మీద లక్ష్యం ఉండాలంటే దైవజనుడు చెప్పిన మాట మీద ఆమె లక్ష్యం ఉంచింది. లక్ష్యం అంటే ఏంటి నాన్న? ఆయన మాట మీద గురి, అంతేనా? లక్ష్యం అంటే ఏంటి? గురి. ఎవరి మాట మీద?
చెప్పండా. లక్ష్యం ఉంచాలి. ఒకసారి చెప్పాను, ఎవరి మీద లక్ష్యం ఉంచాలి అని. ఎవరి మీద లక్ష్యం ఉంచాలి? ఆయన మాట మీద లక్ష్యం ఉంచాలి. ప్రధాన యాజకుడైన యేసు మీద మనం లక్ష్యం ఉంచాలి. ఆయన వాక్యం మీద లక్ష్యం ఉంచాలి. ఆయన సన్నిధి అంటే మనకేముండాలా? లక్ష్యం ఉండాలని చెప్పాను. ఈమె దైవజనుడు చెప్పిన మాటల మీద ఎంతమందికి లక్ష్యం ఉంది? ఈ లూదియ అనే వ్యక్తి దైవజనుడైన పౌలు గారు చెప్పిన మాటల మీద ఏముంచిందండి? లక్ష్యం ఉంచింది. Praise the Lord. నేను అంటాను, మన దైనందిన జీవితంలో మనందరికీ కూడా దేవుని మాట మీద, దేవుని వాక్యం మీద మనకి లక్ష్యం ఉండాలి. అంతేగాని ఎక్కడండి యేసు ప్రభువారు, సారీ పేతురు గారు యోహానులో వస్తారు అపోస్తుల కార్యంలో, ఒక సమాధి మందిరం దగ్గర పుట్టింది మొదలుకొని కుంటివాడు ఆడు ఏం చేయబోయి ఎక్కడ ఉంటున్నాడండి? ఆ మెట్ల దగ్గర కూర్చుని ఏం చేస్తున్నాడు? భిక్షం అడుక్కుంటున్నాడు ఆడు. హల్లెలూయా. ఒక రోజున టిప్ టాప్గా పేతురు గారు యోహాన్లు మంచి బట్టలు వేసుకుని, పాస్టర్ గారు ఏమి లేకపోతే తెల్ల బట్టలు వేసుకుంటారు కదా, తెల్ల బట్టలు వేసుకుని రాగానే వాడు చూడగానే వీడు ఏమనుకుంటాడో తెలుసా? వాళ్ళ అద్దె ఏదైనా దొరుకుతుందేమో. చూడండి, అపోస్తుల కార్యగ్రంథం 3వ అధ్యాయంలో 5వ వచనంలో వాడు మెట్ల దగ్గర కూర్చుని ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి మీద లక్ష్యం ఉంచాడంట. ఆమేన్. చూడండి, బైబిల్లో ఉంటుంది ఆ మాట. ఏదైనా దొరుకుతుందని ఏముంచాడంటే వీడు లక్ష్యం ఉంచాడంట. ఈ లక్ష్యం ఎవడి మీద అంటే ఇప్పుడు దైవజనుల దగ్గర ఏదైనా దొరుకుతుందేమో అని. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొంతమంది దేవుని బిడ్డలారా ఒత్తి ఏదైనా దొరుకుతుందేమో అని కొంతమంది లక్ష్యం వేరేగా ఉంటుంది. సరే, అది నేను చెప్పనులే, రికార్డింగ్ అవుతుంది కాబట్టి అటువంటి విషయాలు చెప్పకూడదు. ఎందుకంటే ప్రతి విషయం చెప్పి నేను కట్ చేయలేక అది ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వీళ్ళ లక్ష్యం ఏమిటంటే వీళ్ళ తెల్ల బట్టలు వేసుకున్నారా బాబు, వీళ్ళ దగ్గర ఏదైనా దొరుకుతుంది అంటే వీళ్ళకి అర్థమైపోయింది. ఎవరికి? పేతురు గారు, రే వెండి బంగారాలు మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే మీకు ఇస్తున్నాం అని చెప్పాడానికి. ఏం చెప్పాడంటే, నజరేయుడగు యేసు నామములో నువ్వు లేచి నడువు. ఏమండి, మన లక్ష్యము దేని మీద ఉండాలి అంటే దేవుని మీద ఉండాలి. ఆమేన్. రెండవదిగా దేవుని బిడ్డలారా, మన లక్ష్యం దేని మీద ఉండాలంటే దేవుని వాక్యం మీద ఉండాలి. చెప్పండి, ఏమి ఉండాలి? పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం దయచేసి 19వ వాక్యం చదువుదాం. 2వ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకుంది, తెల్లవారు వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల వెలుగునిచ్చు దీపమైనట్టుంది. దాని యందు లక్ష్యముంచిన ఎడల నీకు మేలు. ఆమేన్. దేని మీద లక్ష్యం ఉండాలంటే ఇక్కడ దేవుని వాక్యము మీద లక్ష్యం ఉండాలి. అర్థమవుతుందా? ఆ వాక్యము మీ హృదయాల్లో ఉదయించినప్పుడు ఆ వాక్యము చీకటి చోట్లలో ఏమంటే వెలిగిచ్చే దీపమైనట్టుంది. కాబట్టి మన లక్ష్యము దేని మీద ఉండాలి చెప్పండి? దేవుని వాక్యము మీద లక్ష్యం ఉంచిన ఎడల అది నీకు మేలు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అమ్మ, దేని మీద లక్ష్యం ఉండాలి అంటే దేవుని వాక్యము మీద నీకు లక్ష్యం ఉండాలి. ఒకటి, దైవజనుడు చెప్పిన మాట మీద నీకు లక్ష్యం ఉండాలి. రెండవది, దేవుని వాక్యం మీద నీకేముండాలి? లక్ష్యం ఉండాలి. ఇక్కడేమన్నా నువ్వు లక్ష్యం ఉంచిన ఎడల నీకు మేలు అని అంటున్నాడు. అక్కడ నాకు లక్ష్యం లేదని నిర్లక్ష్యం అంటే నీకు మేలుకి ఆపోజిట్ ఏంటో నేను అన్నాం. చాలా మందిని నిర్లక్ష్యం, లక్ష్యం లేదు. ప్రార్థన అంటే నిర్లక్ష్యం, వాక్యం అంటే నిర్లక్ష్యం. చెప్పండి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాం మనం. నిర్లక్ష్యమా లక్ష్యం? అది హైదరాబాద్ వెళ్ళాలి, 9 గంటల బస్సు అంటే నువ్వు 9:30కి వెళ్తే బస్సు ఉంటుందా? మాట్లాడతలేదు ఏంటి? అదరా బెదరా, క్యాంప్ అంటే ముందే పరిగెట్టేస్తాం కదా, ఏసు రక్తం వేసి రా ఏసయ్య అని బస్సు రాను, బస్సు అంకి ఇద్దరు చూస్తూ ఉంటాం కదా. మరి అది ఎప్పుడైనా ముందెళ్ళి యేసుబాబు రాక కోసం ఎప్పుడైనా కనిపెట్టాం మనం? ఆయన వచ్చి మన కోసం వెయిట్ చేయాలి. ఆమేన్. నా భక్తురాలు మా అత్తమ్మ ఎప్పుడు వస్తుంది, మరియమ్మ ఎప్పుడు వస్తుంది, సంతోషమ్మ ఎప్పుడు వస్తుంది, సుబ్బలక్ష్మి ఎప్పుడు వస్తుంది, సూర్యకాంతం ఎప్పుడు వస్తుంది అని ఆయన ఎదురు చూడాలి. అంతేనా మరి? అంతేగాని మనము ఆయన కోసం ఎప్పుడైనా కనిపెట్టావా? ఇక్కడేమంటున్నాడు? ఇదిగో ఆయన వాక్యం మీద నువ్వు లక్ష్యం ఉంచితే అది నీకేంటి చెప్పండి? మేలు కదండి. వాక్యం మీద లక్ష్యం ఉంటే మేలు. నువ్వు లక్ష్యం ఉంచకుండా మేలు జరగాలంటే జరగదుగా, జరగదు. వాక్యం మీద నీకు లక్ష్యం ఉంటేనే నీకు మేలు అని చెప్తున్నాడు. ఒక మాట చెప్పనా? ఆ వాక్యం నీ హృదయంలో ఉంటే నిన్ను వెలిగిస్తుంది. ఆమేన్. దేవుని కొరకు వెలిగించేటట్లుగా మండుచున్న దీపంలా నీలో పనిచేస్తుంది. ఆమేన్. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తే 3వ అధ్యాయం మొదటి వచ్చి ఇందాక చెప్పాను. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తులను ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచాలి. ఆమేన్, ఆమేన్. మూడవదిగా మన లక్ష్యం ఎవరి మీద అంటే యేసు మీద.
చెప్పండి, ఎవరి మీద ఉండాలి మన లక్ష్యం? మన జీవితంలో యవనస్తులు నీ లక్ష్యం ఎవరి మీద ఉండాలంటే యేసు మీద ఉండాలి. లోకంలో ఉన్న తుచ్చమైన కోరికల మీద నీ లక్ష్యం కాదు. నీ లక్ష్యం ఎవరి మీద అంటే యేసు మీదే. యేసు మీద నీ లక్ష్యం ఉంటే నీ జాతకం కూడా మారుతుంది. నా జాతకం మార్చిన దేవుడు నీ జాతకం మారుతాడు. ఆమేన్. అంతే కదండి. ప్రధాన యాజకుడైన యేసు మీదే నీ లక్ష్యం. నానా, మన లక్ష్యం ఎవరి మీద ఉండాలంటే యేసు మీద. అందరూ చెప్పండి, ఎవరి మీద? పక్కలకు షేకాండి చెప్పండి, యేసు మీద లక్ష్యం ఉంచమని చెప్పండి. గట్టిగా చెప్పండి. యేసు మీద లక్ష్యం ఉందా, దేని మీద లక్ష్యం ఉందా అని అడగండి. ఆమేన్. గట్టిగా చెప్పండి. నీ లక్ష్యం దేని మీద ఉంటే అది నెరవేరుతుంది. అంతే కదా. ఇప్పుడు పండగకు 3 చీరలు కావాలని లక్ష్యం ఉంది, లేదా christmas ఒకటి, 31st ఒకటి ఉందంట. దేవునికి స్తోత్రం. జనవరి 1 ఒకటి. ఆ లక్ష్యం చేరడం కోసం ఇప్పటి నుంచి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావు కదా. పరలోక ప్రార్థనలు కూడా చేసేస్తున్నారు కొంతమంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అబ్బాయి, వాటి మీద ఉన్న లక్ష్యం యేసు మీద ఉంచితే అవన్నీ ఏం కావాలో ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం. మీరు ప్రార్థన చేయకండి, ఇటు ఈసారి నాకు అటువంటి మార్మన్స్ ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. లక్ష్యం ఉందంటే సాధించుకోవడంలో నెంబర్ 1, మీ తర్వాతే మేము. హల్లెలూయా. ఏమన్నా కిరణ్ గారు, దేని మీద లక్ష్యం ఉందంటే సాధించుకోవడం కోసం భోజనం మానేసైనా, గిన్నెలు మాట్లాడించైనా మొత్తం మీద ఆ లక్ష్యం బడ్జెట్ రిలీజ్ అయ్యే వరకే కానీ ఆత్మ శాంతించదు. హల్లెలూయా. నేనంటాను, లక్ష్యం యేసు మీద ఉంచండి, లక్ష్యం దేవుని వాక్యం మీద ఉంచండి, లక్ష్యం దేవుని సేవకుడు చెప్పిన మాట మీద ఉండాలి. ముచ్చటగా ముత్యాలంటే 3 మాటలు. లూదియ ఆమె దైవజనుడు చెప్పిన మాటల మీద ఆమె ఏముంచింది అంటే లక్ష్యం ఉంచింది. దైవజనాంగ మా దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఆరవదిగా మనం చూసినప్పుడు 15వ వాక్యానికి వద్దాం. 15వ వచనం. 15వ వచనం చూస్తే ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందారట. ఆమేన్. చూడండి, నేనేమంటానంటే ఈమె తన ఇంటి వారినందరినీ కూడా ఆమె రక్షించుకోగలిగింది. ఆ రోజుగా ఏం చేసిందండి ఆమె? ఆమె ఇంటి వారిని అందరినీ కూడా ఏం చేయగలిగింది? రక్షించుకోగలిగింది.
ఇప్పుడు చూడండి, ఈమె రక్షించబడిందండి. ఈమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందారట. ఆమేన్. నేనేమంటాను అంటే తన ఇంటి వారిని అందరినీ కూడా ఆరవదిగా ఆమె ఏం చేయగలిగింది? రక్షించుకోగలిగింది. లూదియ, నీ ఇంట్లో నువ్వు రక్షించబడ్డావు, నీ ద్వారా నీ భర్త నీ పిల్లలు ఏం చేయాలా? రక్షించబడాలి కదా. వాళ్ళందరూ కూడా రక్షణలోనికి రావాలి కదా. వాళ్ళందరినీ రక్షణలోనికి మనం తేవాలి కదా. తేవలసిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మన మీద ఉందండి. ఇప్పుడు ఆమె ఏం చేసిందండి? తన ఇంటి వారిని అందరినీ ఏం చేసిందండి? రక్షణలోనికి తేగలిగింది. అందరూ కూడా ఏం తీసుకున్నారు? బాప్తీసం తీసుకున్నారు. ఇంట్లో భార్యాభర్తలు తీసుకుంటే పిల్లలు, ఏ బాబు ఏం కట్టాలని ఏం ప్లాన్లు వేసేస్తున్నారు రక్షణ తీసుకోవడానికి? ఇల్లులు కట్టాలా పెళ్లి కాకుండా? ఏమి సాధించాలి? నీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వకుండా, రక్షణ పొందకుండా రేడో మోపో అని వాయిదా వేస్తే అంటే రక్షణ తీసుకుంటే లోకంలో ఎంజాయ్ చేయటం ఉండదానా? దేవునే ఈ రోజు నొత్తి నీ పరిస్థితి ఏంటి చెప్పండి? దేవుడే ఈ రాత్రి సడన్గా వచ్చాడు అనుకో, మిడ్ నైట్, నీ పరిస్థితి ఏంటి? ఎన్ని వీడియోలు చూడట్లేదండి. కార్ డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటే ప్రభు వస్తే కార్ డ్రైవర్ ఎత్తబడుతున్నాడు. దేవుని స్తోత్రం. ఎత్తబడుతూ ఉన్న వాళ్ళందరూ ఏమైపోయారు? తోలి తోలి కూడా వెళ్ళిపోతే ఎలాగుంటుంది అబ్బాయి? బస్సులో వెళ్తున్నావు, దేవుని రాకడ వచ్చింది అనుకో, డ్రైవర్ ఎత్తబడ్డాడు అనుకో, ఎలాగుంటుంది చెప్పండి ఒకసారి. ప్రభుయే వచ్చాడు అనుకో, ఎత్తబడతాం. మరి నీ సంగతి ఏంటి? ఇప్పుడు నోవహు ఉన్నాడు, జలప్రలయం గురించి ప్రకటించాడు. తన ఇంటి వారిని ఏం చేశాడండి చెప్పండి? రక్షించుకోగలిగాడా లేదండి? రక్షించుకోగలిగాడు. లోకం మీద గత ఉదయకాలం చెప్పాను అన్నమాట. లోకం మీద నేరారోపణ చేసి నోవహు విశ్వాసమును బట్టి నీతికి వారసుడయ్యాడు అని చెప్పాను. ఆమేన్. ఏమన్నా నీతికి వారసుడయ్యాడు. ఎందుకంటే తన కుటుంబాన్ని నోవహు తన కుటుంబాన్ని ఏం చేయగలిగాడు? రక్షించుకోగలిగాడు. అవునా కాదా? అవును. జలప్రలయం వచ్చి అందరూ నాశనం అయిపోతే గాని తన కుటుంబాన్ని, అందుకే పౌలు గారు చెప్తా అంటారు, ఏమంటే వాళ్ళు నీటిలో, పేతురు గారు చెప్తా అంటారు, వాళ్ళు ఎనమండుగురు ఏం చేశారంటే అందరూ బాప్తిసం పొందారట. అలా రక్షించుకోగలిగాడు. నేనంటాను, లూదియ తన కుటుంబాన్ని ఏం చేయగలిగిందండి? రక్షించుకోగలిగింది. ఈ రాత్రి లూదియ జీవితం నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. తల్లులారా, మీ కుటుంబంలో మీరు ఒక్కరే రక్షించబడ్డారా? నీ యజమానుడు, నీ పిల్లలు నీ ద్వారా ఏం రావాలి చెప్పండి? రక్షణలోనికి రావాలి. వాళ్ళని కుటుంబాలుగా ఏం చేయాలా? రక్షణలోనికి నడిపించాలి.
రేపు మాపు అని వాయిదా వేయడానికి వీల్లేదు. యవనస్తులు, మీకోసం ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాం. రక్షించబడడం మన బాధ్యత. నువ్వు నిర్లక్ష్యం చేసావా, దేవుని శాపం దిగొచ్చిందంటే మనం తాళలేము. దేవుడు నేడు అనబడిన సమయం ఉండగానే మనం అది నాగులా కొట్టిన తర్వాత వస్తానంటే కుదరదు. దేవునికి స్తోత్రం. ఆయన కొట్టకుండానే వచ్చేయాలి ఆయన మాటకంతే. ఏమండే వచ్చేయాలంతే. లూదియ తన కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించింది. వారందరూ ఏం చేశారు? బాప్తిసం తీసుకున్నారు. ఆమేన్. నేను లాస్ట్ మాట చెప్పాలని అనుకుంటున్నాను. దైవ జనాంగమా, ఈ రోజున నీ కుటుంబ రక్షణ లూదియ ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని రక్షించుకోగలిగిందో, నీవు నేను మనం చూడండి, ఆమె ఏం చేసింది? తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. అంటే ఆమె రక్షించబడింది మాత్రమే కాదు, ఆమె ద్వారా తమ ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డారు. చూడండి, చివరిది ఏడవదిగా కంటిన్యూషన్ చదివితే, ఆమె ఏం చేసింది? తన ఇంటి వారందరికీ రక్షణ ఇవ్వడమే కాకుండా చూడండి, ఆమె నేను ప్రభువునందు ఏముంచాను? విశ్వాసము గల దానినని ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుమని వేడుకుని ఆయనను బలవంతము చేశాను. అంటే దేవుని బిడ్డలారా, లుదియాకి ప్రభువునందు ఏముందంటే విశ్వాసం ఉంది. విశ్వాసమే కాదు, ఇందాక నేను చెప్పాను, దైవభక్తి అని చెప్పుకునే వాళ్ళకి సత్క్రియ ఉండాలంటే, దైవజనుడా నీవు మా ఇంటికి వచ్చుటకు రమ్మని ఏం చేసిందని వేడుకుంది, బలవంతం చేసింది. దైవజనునికి రావమని పిలిచి ఆహ్వానించండి. ఆహ్వానిస్తే ఇప్పుడు బలవంతం చేస్తుంది. దైవజనుడు వస్తానని అంటలేదు, రమ్మని ఏం చేస్తుందంటే బలవంతం చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ సత్క్రియ కనపడుతుంది. నేనేమంటానంటే ఇక్కడ రెండు కనపడుతున్నాయి. విశ్వాసం ఉంచింది, క్రీస్తు మీద ఏముండాలి మరి? ఈ విశ్వాసం ఉండాలి. ఏదైనా చేయగలవు, పాడేయటం కాదు, ఏదైనా చెయ్యగలనని కథ మార్చాలి. ఆమేన్. అది మరి హల్లెలూయా. నువ్వు విశ్వసిస్తే ఏదైనా చేయగలడు, దేవుడు చేస్తాడు. నా దేవుడు ఏదైనా చేయగలడు. విశ్వసిస్తే చేయడా చెప్పండి? చెప్పండి అమ్మా. ఈ కొండన కదిలి ఆ కొండను వెళ్ళిపోమంటే విశ్వాసం. ఎంత ఆవగింజ అంత విశ్వాసం కదండి. ఎంత విశ్వాసం? ఆవగింజ అంత విశ్వాసం ఉంటే ఈ కొండను ఇక్కడ కదిలి అక్కడ వెళ్ళమన్నాడు కదండి. మన విశ్వాసం. ఆమె ప్రభువు నన్ను ఏం చేసింది? విశ్వాసం ఉంచడమే కాదు, దైవజనుడా నువ్వు మా ఇంటికి రావాలి అని ఏం చేసింది? మనం ఏం చేయాలంటే బలవంతం చేయాలి. దైవజనుడా మా ఇంటికి రావాలయ్యా, దైవజనుడా మా ఇంటికి నువ్వు రావాలి, మా ఇంటికి రమ్మని ఆమెను వేడుకుంటూ ఉంది ఆయన్ని. అక్కడ ఏముంది? నచ్చిన మాట నాకు చూడండి. ఆమె ఏమంటుందంటే, మా ఇంటికి వచ్చి ఉండమని వేడుకుని మమ్మల్ని ఏం చేసింది? బలవంతం దైవజనుడే బలవంతం చేయవలసి వస్తుంది. అంతేగాని హల్లెలూయా. అంతేగాని అయ్యగారు మాకు ఇదిగో సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంత వరకు దేవుడు మాకు మేలు చేశాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అంటే నేను అడుగుతున్నాను, అంటే చేసిన వారి గురించి కాదు సుమా, మీ ఇంటి దగ్గరకు వచ్చి దైవజనుడు ఈ 2025వ సంవత్సరంలో చెయ్యి గడిగాడా? భోజనం పెట్టారా? సేవకుడు మీ ఇంటికాడ వచ్చి తిన్నాడా? దైవజనుడు ఇంటికి రమ్మని వేడుకోవటమే కాదు, మమ్మల్ని ఏం చేసింది? ఇక్కడ విశ్వాసము ప్లస్ క్రియ కనబడుతుంది, విశ్వాసంతో కూడిన క్రియ. సారేపత్ అనే వెధవరాలింటికి దైవజనుడు వచ్చాడు. అప్పుడు కరువు కాలం, పట్టెడు పిండే, బుడ్డిలో కొంచెం నూనె ఉంది కదండి. ఏమండి, ఆయన రావడాన్ని బట్టి, మొట్టమొదటి అప్పం దైవజనుడికి పెట్టడాన్ని బట్టి ఆ కరువు కాలం అంతా తొట్టులో పిండి తక్కువైపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. కారణం ఏంటంటే దైవజనుడు వచ్చుట మంచిది అన్నాడు కొర్నేలు. ఆమేన్. కొర్నేలు ఏమన్నాడండి? దైవజనుడు వచ్చుట మంచిది. దైవజనుడు వచ్చాడు కాబట్టి. అలాగే షూనేమీరాలింటికి దైవజనుడు వచ్చాడు కదా, ఉండమని బలవంతం చేసేది. వాళ్ళు కూడా తన ఇంట్లో ఒక గది, మంచం, బల్ల, దీపం ఇవన్నీ మా ఇంటికి వచ్చి పోచున్నవాడు భక్తి గల దైవజనుడు నేను ఎరుగుదును. వచ్చాడు కాబట్టి వాళ్ళ ఇంట్లో పిల్లలు లేని లోటు దైవజనుడు అక్కడ ప్రార్థన చేయగా మూయబడిన గర్భాన్ని దేవుడు ఏం చేశాడు? తెరిచాడు. ఆమేన్. ఇప్పుడు అప్పులు చేసి ప్రవక్త శిష్యులు ఒకడు చనిపోయాడు. అప్పులో వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు. అప్పుడు దైవజనుడు ఎలీషాని ఇంటికి తీసుకొచ్చారుగా. వచ్చాడు లేదా? వచ్చి ప్రార్థన చేశాడు కదండి. నీ ఇంట్లో ఏముందండి? ఏముంది? మా ఇంట్లో చిన్న పాత్ర, కొంచెం నూనె ఉంది అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నారు చెప్పండి? ఆయన ఏమన్నారు? వెళ్ళి ఎరువు పాత్రలన్నీ తీసుకురండి అన్నారు. తీసుకురాగానే ఏం చేశాడు? ఒక్కొక్క దానికి చుక్కగా మొత్తం నిండిపోయిందిగా. నేనంటాను, దైవజనుడు వచ్చుట నీ ఇంటికి వచ్చుట, వచ్చాడని నీ ఇంట్లో అడుగు పెట్టాడా? రమ్మని ఎప్పుడైనా మనం అడిగామా? మీరు పెట్టండి, మీరు ఏం వద్దు, మేము అలాగొచ్చి అలాగే వెళ్ళిపోతామంటే ఎంత బ్రహ్మాండం అండి. హెచ్చు రక్తం హల్లెలూయా, హల్లెలూయా. అది కాదు, దైవజనుడు మన ఇంట్లో అడుగు పెట్టాలా, ఉండమని వేడుకోవాలా, బలవంతం చేయాలి. ఆమె చేస్తుంది.
విశ్వాసంతో కలిగిన వ్యక్తిగా కనపడుతుంది. దైవ జనాంగం, నేను ముగిస్తున్నాను. ఒకటి, ఆమె పలి కలిగిన వ్యాపారస్తురాలు. రెండవది, దేవుని దగ్గరకు వచ్చింది, ప్రార్థనలో ఉంది. మూడు, దైవభక్తి కలిగిన స్త్రీ. నాలుగు, దేవుని మాటలు వినడానికి హృదయము తెరిచింది ఆమె. ఐదు, దైవజనుడైన పౌలు గారు చెప్పిన మాటల మీద లక్ష్యముంచింది. ఆరు, తన ఇంటి వారిని అందరినీ రక్షించుకోగలిగింది. ఏడు, దేవుని బిడ్డలారా, అంటే యేసునందు విశ్వసించడమే కాదు, దైవజనుని రమ్మని ఆమె బలవంతం చేసింది. లుదియా జీవితం నుంచి ఈ రాత్రి నీతో నాతో మనతో మాట్లాడాడు. అందరూ మోకరిద్దారా? కళ్ళు మూసుకుందామా? ఒక తీర్మానంలోకి వద్దాం. దేవా, లుదియా జీవితం నుంచి మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకు ప్రార్థన చేస్తాను. అందరు తల్ల వంచి కళ్ళు మూసుకునండి. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి లుదియా జీవితంలో నుంచి మాతో సూటిగా తేటగా మీరు మాతో మాట్లాడారు నాయన. ఇదిగో లుదియా అనే మాటకు అర్థము నాయన, ఆమె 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 వేదన పడుతుంది అని అర్థమని ఆమె జీవితం గురించి మాతో మాట్లాడారు. లుదియా తండ్రి ఆమె పల్లి కలిగిన ఒక వ్యాపారస్తురాలని, దేవుని దగ్గరకు ఆమె వచ్చిందని, దైవభక్తి కలిగిందని, అలాగే దేవానికి స్తోత్రాలు, నీ మాట వినడానికి హృదయము తెరిచింది అని, అలాగే దైవజనుడు మాట మీద లక్ష్యం ఉంచిందని, తన కుటుంబాన్నంతా కూడా రక్షించుకోగలిగిందని, అలాగే ప్రభువా నీ యందు విశ్వసించిందని నీ వాక్యం ద్వారా సూటిగా తేటగా మీరు మాతో మాట్లాడారు. నిశ్చయముగా విత్తబడిన మాటలు బిడ్డల హృదయాలలో నీరు కట్టి ఫలింప చేయండి ప్రభువా. లుదియా ఏ విధంగా ప్రభువా కలిగిందో మా బిడ్డలందరూ లుదియా వలె మారిపోదురుగాక. లుదియాలో ఉన్నటువంటి లక్షణాలు నీ బిడ్డలందరూ కలిగి ఉందరుగాక. వారి జీవితంలో మీరే కార్యము జరిగించండి. అలాగే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న మా శ్రోతలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా లుదియా వలె వారి జీవితాలు మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే బలహీనతతో ఉన్నారో, ఎవరైతే సమస్యలతో ఉన్నారో, ఎవరైతే నాయన బలహీనతో ఉన్నారో అందరిని ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం, శక్తిని, బలమును అనుగ్రహించండి. పరిపూర్ణతలోనికి ప్రతి ఒక్క బిడ్డను నడిపించండి, సహాయం చేయమని మా నాథుడైన యేసునామము పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడినకు సదాకాలము తోడైననుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.